Praise the Lord. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక శుభాలు. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయం మొదటి వచనం. మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నాయందును విశ్వాసముంచుడి. దేవుని ప్రజలారా, ఏ విషయాన్ని బట్టి కలవరపడుతూ భయపడుతూ ఉన్నారో ఇదిగో మీతోనే దేవుడు సెలవిస్తున్న మాట, మీ హృదయాలు కలవరపడనీయబాకండి, నాయందు విశ్వాసముంచండి. క్రీస్తు యేసువారు మనతో మాట్లాడుతూ మనలను ధైర్యపరుస్తున్న మాట, నాయందు విశ్వాసం ఉంచండి, నాయందు నమ్మిక ఉంచండి, మీరు ఏ పరిస్థితిలో ఉన్నా నేను తప్పించగలను అని ప్రభువారు ధైర్యపరుస్తూ తెలియపరుస్తున్నారు. 12 సంవత్సరాల నుంచి ఒకటే వ్యాధి కలిగి ఇదిగో తన ధనమంతా కూడా వైద్యుల ద్వారా ఖర్చు చేస్తూ వ్యర్థపరుచుకున్న స్త్రీని గురించి మనం బాగుగా ఎరిగి ఉందాం. ఆమె రక్తస్రావం కలిగిన స్త్రీ తనకున్న బలహీనత చేత అనుదినము కలవరపడుతూ ఉంది. ఆమె యేసును గురించి విని ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంటే చాలు నేను స్వస్థపడతాను అని పరిగెత్తుకొని యేసుని యొద్దకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టుకొనగానే ఆమె రక్తధార కట్టెను, లేకపోతే ఆమెకున్న బలహీనత తొలగింపబడినట్లుగా మనం లేఖనాల్లో చూస్తున్నాం. ఆమె కొన్ని సంవత్సరాలుగా ఒకే కలవరం నిద్రపోనీయక, సమాధానంతో ఉండనీయక ఆమెను వెంబడిస్తుంది. ఎప్పుడైతే యేసునందు విశ్వాసం ఉంచి ఆయన యొద్దకు వెళితే నా సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అని దృఢమైన విశ్వాసంతో ఆమె నమ్మి యేసు యొద్దకు వచ్చిందో, తనలోని విశ్వాసం ద్వారా గొప్ప స్వస్థత కార్యాన్ని చూడగలిగింది. దేవుని ప్రజలారా, ఈ రోజున మీరు కూడా దేవుని యందు సంపూర్ణమైన విశ్వాసం కలిగిన వారిగా మీరుంటే దేవుడు మీ జీవితాల్లో ఖచ్చితంగా ఉన్నతమైన కార్యాలు చేస్తాడు. మన దేవుడు మన పక్షాన ఎదురైన ఎర్ర సముద్రాన్ని పాయలు చేయగలిగిన దేవుడు. మన దేవుడు మన పక్షాన యొర్దాను నదిని చీల్చగలిగిన సమర్థుడై ఉన్నాడు. మన దేవుడు మన కొరకు అవసరమైతే గాలిని గద్దించగలడు, సముద్రాన్ని నిమ్మలపరచగలడు. నీ ఎదుట ఎంత భయంకరమైన పరిస్థితి ఉన్నప్పటికీ, ఎలాంటి చీకటి నిన్ను అలుముకుని ఆ చీకట్లో నువ్వు సతమతమవుతున్నప్పటికీ కూడా దేవుని యందు విశ్వాసం ఉంచండి. దేవుని యందు నమ్మిక ఉంచిన వారు ఎవరూ ఓడిపోలేదు. ప్రభు యొద్దకు వచ్చి సహాయము అర్జించిన వారు, కాపాడమని వేడుకొన్నవారు ఎవరూ కూడా మరలా తిరిగి కాపాడబడకుండా అదే సమస్యలో ఉన్నట్లుగా మనం లేఖనాల్లో ఎప్పుడూ చూడం. దేవుని యందు ఎప్పుడైతే సంపూర్ణమైన విశ్వాసాన్ని ఉంచుతామో, దేవుని యందు సంపూర్ణమైనటువంటి నమ్మకాన్ని ఎప్పుడైతే ఉంచుతామో, హృదయాలు కలవరపడనీయకుండా ధైర్యంగా ఉండండి.
ఖచ్చితంగా దేవుడు మీ జీవితాలకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఈ మాటలు దేవుడు మీ జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన ప్రభు, నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు. ఎవరి హృదయాలైతే కలవరపడుతూ భయంతోనూ భీతితోనూ బ్రతుకుతున్నారో అట్టి నీ ప్రజలను మీ చేతులకు అప్పగిస్తున్నాము నాయన. అయ్యా, నీ యందు విశ్వాసం ఉంచిన వారు ధైర్యముతో నాయన ముందుకు కొనసాగగలుగుతారు. నీవిచ్చు రక్షణ, నువ్విచ్చు సంరక్షణ అవి ఎంతో గొప్పవి. అట్టి క్షేమాలు నీ బిడ్డలకు దయచేసి దీవించి వారి హృదయాల్లోని కలవరాలన్నీ కూడా తొలగించి నీ బిడ్డలను మీరు బలపరిచి ఆదరించమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord.